నారుమడి యాజమాన్యం అనేది వరి సాగులో చాలా ముఖ్యమైన దశ. మంచి నారుమడి ఆరోగ్యకరమైన మొక్కలకు పునాది వేస్తుంది, తద్వారా అధిక దిగుబడి వస్తుంది. నారుమడి తయారీకి ముందు స్థల ఎంపిక. నీటి వసతి బాగా ఉన్న సారవంతమైన నేలను ఎంచుకోవాలి. ఎత్తుపల్లాల లేకుండా చదునుగా ఉండాలి. నేల తయారీ. నేలను బాగా దున్ని గుల్లగా మార్చాలి. రసాయనిక ఎరువులు, సేంద్రియ ఎరువులు కలిపి నేలను సిద్ధం చేయాలి. నారుమడి రకాలు. పొడి నారుమడి, నీటి వసతి తక్కువగా ఉన్న ప్రాంతాలకు ఇది అనుకూలం. తడి నారుమడి, నీటి వసతి పుష్కలంగా ఉన్న ప్రాంతాలకు ఇది అనుకూలం. డాప్లెట్ పద్ధతి, మెట్ట నారుమడి. ఈ పద్ధతిలో నారుమడిని ప్లాస్టిక్ షీట్లపై లేదా సిమెంట్ ప్లాట్ఫారంలపై పెంచుతారు. దీనికి తక్కువ స్థలం, తక్కువ నీరు అవసరం. నారుమడి యాజమాన్యం దశలు. 1. విత్తన శుద్ధి మరియు మొలకెత్తించడం. విత్తనాలను ఏదైనా శిలీంద్రనాశినితో శుద్ధి చేయాలి. ఇది తెగుళ్ల నుండి మొక్కలను రక్షిస్తుంది. శుద్ధి చేసిన విత్తనాలను 12 నుండి 24 గంటలు నీటిలో నానబెట్టాలి. తర్వాత విత్తనాలను నీటి నుండి తీసి గాలి తగిలేలా గోనె సంచిలో కట్టి 24 నుండి 36 గంటలు ఉంచాలి. మొలకలు వచ్చిన తర్వాత విత్తడానికి సిద్ధంగా ఉంటాయి. 2. నారుమడిలో విత్తనాలు నాటడం. సిద్ధం చేసుకున్న నారుమడిలో మొలకెత్తిన విత్తనాలను సమానంగా చల్లాలి. తడి నారుమడిలో అయితే విత్తనాలు చల్లిన తర్వాత పలుచటి మట్టి పొరతో కప్పాలి. పొడి నారుమడిలో అయితే విత్తనాలు చల్లిన తర్వాత మట్టిని పైన కప్పి తేలికపాటిగా నీటిని చల్లాలి. 3. నీటి యాజమాన్యం. నారుమడికి నిరంతరం తేమ ఉండేలా చూడాలి. మొదటి వారంలో నారుమడిలో నీరు నిలవకుండా చూసుకోవాలి. తేమ మాత్రమే ఉండాలి. నారు పెరిగే కొద్దీ నీటి మట్టాన్ని కొద్ది కొద్దిగా పెంచుతూ ఉండాలి. 4. పోషక యాజమాన్యం. నారుమడిని సిద్ధం చేసేటప్పుడే తగినంత ఎరువులు వేయాలి. నారు పెరిగే సమయంలో అవసరాన్ని బట్టి యూరియా వంటి నత్రజని ఎరువులను చిన్న మొత్తంలో వేయాలి. ఇది నారు ఆకుపచ్చగా, ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది. 5. కలుపు మరియు తెగుళ్ల నియంత్రణ. నారుమడిలో కలుపు మొక్కలు రాకుండా చూసుకోవాలి. అవసరాన్ని బట్టి చేతితో కలుపు తీయాలి లేదా తగిన కలుపు సంహారక మందులను ఉపయోగించాలి. నారుమడిలో తెగుళ్లు లేదా చీడపీడలు కనిపిస్తే వెంటనే తగిన నివారణ చర్యలు తీసుకోవాలి. 6. నారు పీకడం. సాధారణంగా 21 నుండి 25 రోజుల తర్వాత నారు నాటడానికి సిద్ధంగా ఉంటుంది. నారు 15 నుండి 20 సెంటీమీటర్లు ఎత్తు పెరిగినప్పుడు బలమైన వేర్లు ఏర్పడితే వాటిని జాగ్రత్తగా పీకి పొలంలో నాటుకోవచ్చు.